Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఈ ఫోర్ రోడ్ అనమాట. మనం ఉన్న ప్రదేశం వచ్చేసి ఇది వచ్చేసి అనంతవరం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించి ఈ బ్రిడ్జ్ పనులు అయితే చేస్తున్నారండి. ఈ బ్రిడ్జ్ అనేది కూడా మనకి ఈ గ్రావిటీ కెనాల్ మీద అయితే నిర్మిస్తున్నారనమాట. ఈ గ్రావిటీ కెనాల్ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి, అది కూడా చూద్దాం. మెయిన్ మనం గ్రావిటీ కెనాల్ లోపల దాకా దిగి మొత్తం క్లియర్గా చూద్దామండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫో ఈ ఫోర్ సమ్మ రోడ్డుకి సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేస్తున్నారండి. ఈ బ్రిడ్జికి సంబంధించి మనకి ఐరన్ది తయారు చేస్తున్నారనమాట. ఫ్రేము చూస్తున్నారు కదా, దీన్ని ఐరన్ ఫ్రేమ్లా తయారు చేసి తర్వాత మనకి సిమెంట్ కాంక్రీట్తో అయితే ఫిల్ చేస్తారండి. ఇది ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఇదైతే ఒక ఈజీ వే అండి నిర్మించడం కోసం. బ్రిడ్జులు తొందరగా పూర్తవుతాయి, చాలా దృఢంగా కూడా ఉంటాయి అన్నమాట. ఒకసారి చూస్తున్నారు కదా ఇది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. అలాగే వీళ్ళకి సంబంధించిన వర్కర్ షెడ్లు కూడా ఇక్కడే నిర్మించుకున్నారండి. చూస్తున్నారు కదా, ఇక్కడే నిర్మించుకున్నారు. ముందు వైపు వచ్చేసి లారీలన్నీ వచ్చేసి గ్రావిటీ కెనాల్ పనులు అయితే చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి ప్రధానంగా మూడు కాలువలు ఉన్నాయండి అమరావతిలో, పాలవాగు, కొండవీటివాగు. దానిలో ఇది వచ్చేసి గ్రావిటీ కెనాల్. ఇది ఒక కొత్త తరహాలో అయితే నిర్మిస్తున్నారండి. అది మనం ముందు ముందు తెలుసుకుందాం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం వచ్చేసి ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన ఈ బ్రిడ్జ్ పనులకి నిర్మిస్తున్న ఈ పిల్లర్స్ దగ్గర అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదా, ఈ ఒక పిల్లర్ అయితే పూర్తయిందండి, మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది. దానికి రోడ్డుకి లెవలప్ అయితే చేస్తున్నారు అనమాట ఆ పిల్లర్ని. ఇటువైపు కూడా చూడొచ్చు. అలాగే వర్కర్లు కూడా పనులు అనేవి చేస్తున్నారండి ఇటువైపు. ఇక్కడ చూసుకుంటే ఆ రోడ్డుకి అయితే లెవలప్ చేస్తున్నారండి, అటువైపు నుంచి కంటిన్యూ చేస్తున్నారనమాట అనంతవరం సైడ్కి. చూస్తున్నారు కదా, ఇటువైపు అయితే ఇంకా ఈ రాడ్ బెండింగ్ వర్కే జరుగుతుందండి మనకి. ఇంకా ఈ పిల్లర్స్ కోసం అయితే రెడీ చేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి మొత్తం మనకి గ్రావిటీ కెనాల్ మీద నిర్మిస్తున్నారండి ఈ బ్రిడ్జ్ వచ్చేసి. దీనికి ఏంటంటే అండి, మనకి ఈ సంబంధ ఈ ఈ ఈ రోడ్లు అంటే ఏంటంటే మనకి అడ్డంగా ఉంటాయన్నమాట. ఎన్ రోడ్లు అంటే నిలువుగా ఉంటాయండి. మీరు చూడొచ్చు, ఇప్పుడు ఇది వచ్చేసి ఈ ఫోర్ రోడ్ అనమాట. ఇది అడ్డంగా కలుపుతా వెళ్ళిద్ది అనమాట. ఎన్ రోడ్లు అనేవి నిలువుగా ఉండి డైరెక్ట్ సీడాక్సిస్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతాయండి.
అందుకే అండి సీడ్ యాక్సిస్ కూడా ఈ త్రీ రోడ్డు అనమాట. ఈ రోడ్లన్నీ అడ్డంగా ఉంటాయి అన్నమాట. ఈ అది కాక ఈ కాలువ, ఈ గ్రావిటీ కెనాల్ ఏంటంటే మనకి గ్రీన్ ఫీల్డ్ జోన్లో అయితే ఏర్పాటు చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదండి, మొత్తం డెబ్బై ఐదు మీటర్ల వెడల్పు అనమాట. చూసారు కదండి, చాలా వెడల్పు అయితే ఉందండి ఈ కెనాలు. లోతు కూడా చాలా లోతు ఉందండి. నేను ముందుకెళ్ళి చూద్దాం మనం ఎంత లోతుంది ఏంటి అనేది లోపల దాకా దిగి చూద్దాం. ముందు వైపు చూసారు కదండి, ఈ టిప్పర్లు ఈ జేసీబీలతో చాలా వేగంగా అయితే పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ కనిపిస్తున్న కొంచెం వచ్చేసి గతంలోనే తవ్వారండి. అది చూస్తున్నారు కదండి, అక్కడ నుంచి మీరు మనం అటుండి చూసాం, అక్కడ నుంచి కొంచెం లోపలికైతే వచ్చాం అనమాట చూడటం కోసం. చూస్తున్నారు కదండి ఎంత వెడల్పు ఎంత లోతుందో, చాలా లోతుగా తవ్వుతున్నారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, దాదాపు నాలుగైదు జేసీబీలు ఉన్నాయి. అలాగే ఈ టిప్పర్లు కూడా చాలా వేగంగానే తిరుగుతున్నాయండి. ఈ కెనాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఇవి వచ్చేసి కొంచెం డౌన్లో ఉంటాయండి ఈ ఏరియాలన్నీ. ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి పాలవాగు, కొండవీటి వాగు అవన్నీ మనకి ఈ కొంచెం హైట్ లెవెల్లో ఉన్నా కానీ ఇది డౌన్ లెవెల్లో అయితే ఉండిద్ది అనమాట. దీనికోసం ఏంటంటే కొత్త పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారనమాట. ఇది వచ్చేసి నెర నెదర్లాండ్స్ పంపింగ్ సిస్టమ్ టైప్ అనమాట. ఏంటంటే దీనికి మనకి ఈ పంప్ చేయడం ఇవైతే ఈ ఇంజిన్స్ పెట్టడం, ఈ గేట్స్ ఇవైతే ఉండవు అనమాట. ఇవి ఏంటంటే మనకి ఒక కొత్త తరహాలో నీరు ఎక్కడైతే హైట్గా ఉండిద్దో అక్కడ నుంచి డౌన్కి పారేలాగా చేసేదే దీని ఉద్దేశం అనమాట. అంటే ఇప్పుడు మీకు ఎలా అంటే ఇప్పుడు ఒకసారి మనకి హైట్గా ఉందనుకోండి, అక్కడ నుంచి మనకి డౌన్ వైపు ఆటోమేటిక్గా వచ్చేలాగా ఈ కాలువనైతే రూపొందిస్తానన్నమాట. ఆల్రెడీ ఇవేంటంటే ఫ్లడ్స్ నియంత్రించడంలో చాలా ప్రసిద్ధంగా యూజ్ అయినాయండి. ఈ నెదర్లాండ్స్లో మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఫ్లడ్స్ రావడం వల్ల అక్కడైతే ఈ సిస్టాన్ని అయితే యూజ్ చేశారనమాట. ఈ సిస్టమ్ అయితే చాలా బాగా ఉపయోగపడిందండి. అందుకని అక్కడ ఇంజనీర్ల సూచనతో ఇక్కడ కూడా ఇలాంటిది ఒక కెనాల్ అనేది నిర్మిద్దామని అయితే దీని పనులు చేపట్టారనమాట. ఇది కనుక పూర్తయితే చాలా బాగుంటుందండి కెనాల్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ మనకి కనిపించిద్ది చూడండి లోతు ఎంత ఉంది ఏంటి అనేది. ఇది ఆల్రెడీ ఒక ఎత్తే అండి, ఇంకా లోతుగా అయితే చేస్తున్నారనమాట. చూస్తున్నారా, ఇప్పటికే లోతుందండి, ఇంకా లోతుగా తవ్వుతున్నారండి. మీరు మనకి ఇది కొంచెం ఎంత లోతుంది ఏంటి క్లియర్గా కనిపించాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఇంకా ముందు వైపు నెక్కల వైపు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ విలేజ్ అంతా అనంతవరం అండి. ఒకసారి ఈ వర్క్స్ కూడా చూడండి ఎలా జరుగుతున్నాయో.
ఇది వచ్చేసి మనకి మొత్తం ఎనిమిది కిలోమీటర్ల పొడవు అయితే ఉండిద్దండి. డెబ్బై ఐదు మీటర్ల వెడల్పుతో అయితే ఉండిద్ది అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ కొండవీటి వాగు, ఈ పాలవాగు, ఈ కెనాల్స్ పనులు ఎవరైతే చేస్తున్నారో ఎంవీఆర్ ఇన్ఫ్రా వాళ్ళే అయితే ఈ పనులు కూడా చేపట్టారండి. ఈ కెనాల్ కనుక పూర్తయితే చాలా అందంగా ఉండిద్దండి. ఎందుకంటే చుట్టుపక్కల ఈ కాలువకి చుట్ ఈ కాలువకి అంచుల్లో గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేయడంతో పాటు మంచి బోటింగ్ కానీ, అలాగే మంచిగా వాకింగ్ వేలు కానీ ఇవన్నీ అయితే నిర్మిస్తారనమాట. చాలా అందంగా రూపొందించే ప్రణాళిక అయితే ఉందండి దీనికి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్టెప్ వన్ అండి. స్టె టూ స్టెప్స్ అయితే చూడొచ్చు మనం ఇక్కడ ఎంత లోతుగా తవ్వుతున్నారండి. ఇక్కడ అది చూసుకుంటే అది వచ్చేసి మనకి ఈ సిక్స్ రోడ్ అండి. ముందుంది వచ్చేసి అడ్డంగా ఉంది కదా. అలాగే కెనాల్ పనులకు కూడా చూడండి పెద్ద పెద్ద టిప్పర్లు అండి. ఇవైతేనే మనకి కెనాల్ లోతులోంచి బాగా లాగగలుగుతాయి అన్నమాట పైదాకా. చూడొచ్చు, ఈ లారీ కూడా చాలా లోతులో నుంచి వచ్చిందనమాట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు డెప్త్ కూడా చాలా ఉందండి. ఇక్కడ చూస్తేనే మీకు కనిపిస్తుంది కదా, చాలా డెప్త్ ఉంది. ఇది ఒక స్టెప్ అంటే ఇంకా అక్కడ ఇంకా లోతుగా చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది వచ్చేసి మనకి నెక్కల్లు వైపు అయితే వెల్ వచ్చామన్నమాట. ఇప్పుడైతే మనం లోపల దాకా దిగామండి. చూడొచ్చు, ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఇక్కడ నుంచే చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇక్కడైతే ఒక మూడు స్టెప్పుల దాకా అయితే పూర్తయిందనమాట. చాలా లోతండి, చాలా లోతుగా తవ్వుతున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇందాడ చూసిన మనకి రైట్ సైడ్ టూ స్టెప్స్ కనిపిస్తున్నాయి. అలాగే థర్డ్ స్టెప్ కూడా తీసుకున్నట్టు కనిపిస్తుంది. అలాగే చూస్తున్నారు కదండి, లారీ కూడా ఎంత పైనుంచి అయితే దిగిందో. ఇదంతా మనకి చాలా గట్టి నేలండి. మీరే చూడొచ్చు, ఈ కొండరాయి అన్నమాట. ఈ కొండరాయి మనకి చాలా స్ట్రాంగ్గా ఉందండి. చూడొచ్చు, ఇవి మనకి పునాదుల్లో అక్కడక్కడ యూజ్ చేస్తారు కదండి, ఆ టైపు కొండరాయి అన్నమాట ఇది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ లారీ కూడా చాలా లోతులోంచి వస్తుందన్నమాట. ఇవి కొండవీటి వాగు పాలవాగు కన్నా లోతు ఎక్కువ ఉందండి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, చాలా హెవీ లోడ్ అండి. అలాగే మనం ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇక్కడ నుంచి అయితే మీకు బాగా కనిపించిద్ది చూసుకుంటే.
ఇదిగోండి, మనకైతే ఇక్కడ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్ దాకా అయితే పూర్తయిందండి. మీరు ముందు వైపు చూడొచ్చు, ఒక నాలుగు స్టెప్పులు పూర్తయినాయి. కానీ ఇంకా లోతుగా తవ్వుతున్నారు. మనం ఇప్పటికే ఏదో రెండు అంతస్తులు మూడు అంతస్తుల మేడ మీద నుండి చూసినట్టుందండి కిందకి. మీకు ఫోన్లో చూస్తే ఇలా కనిపిస్తుంది కానీ చాలా లోతులో అయితే ఉన్నాయండి ఈ టిప్పర్స్ పని చేయడం. కానీ అక్కడ ఇంకా లోతుగా చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఎందుకంటే మనకి అక్కడ E six E seven road bridge అయితే వస్తుందండి. అది దానికి అయితే మనకి బ్రిడ్జెస్ దగ్గర కూడా డౌన్ లోపలికి చాలా లోతుగానే చేస్తున్నారనమాట. ఇక్కడ చూడొచ్చు, నిరంతరంగా పనిచేస్తున్నారండి వీళ్ళు. మనం ముందు ముందు ఏంటంటే ఒకరోజు డే టైం అయితే చూస్తున్నామండి మనం వర్క్స్. నేను నైట్ టైం కూడా ఒకరోజు అయితే చూపిస్తాను. మన ఛానల్లో నైట్ టైం కూడా జరిగే వర్క్స్ మీద కూడా ఒక వీడియో అనేది నేను ఇంతకుముందు కూడా చేశాను అనమాట, కొండవీటివాగు పాలవాగు పనులు జరిగేటప్పుడు. ఇప్పుడు కూడా నేను మీకోసం అయితే చేయడానికి ప్రయత్నిస్తానండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. చూస్తున్నారు కదండి, అక్కడ చూశారు కదండి మీరు ఎంత నేల ఎంత గట్టిగా ఉందో. ఆ పొగలు రావడం కూడా గమనించారు మీరు. రాళ్ళు ఉన్నాయన్నమాట, ఇవన్నీ కొండరాళ్ళు ఏరియా అండి. చూడొచ్చు అక్కడ మనకి అంత తవ్వినా కానీ ఈ నేల తవ్వుతున్న కొద్దీ లోపల ఇంకా గట్టిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వస్తే కనిపించింది మీకు ఎంత లోతుంది ఏంటి అనేది. చాలా లోతుందండి కాలువ అయితే. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఆ లారీ కూడా చూశారు కదండి ఎంత లోతులోకి దిగుతుందో. ఇవి ఆల్రెడీ వెనక వైపు పెట్టిన ఈ బ్రిడ్జికి ఉపయోగించే పిల్లర్స్ని చూశారు కదండి, అలాంటివే అక్కడ కూడా తయారు చేస్తున్నారండి ఈ ఫోర్ రోడ్డు కోసం. మనం అది కూడా చూసాం. చూస్తున్నారు కదండి, చూడటానికి కూడా చాలా బాగుందండి. వెనక వచ్చేసి మనకి నెక్కల్లు విలేజ్ అన్నమాట అది. అలాగే మనం ఇప్పుడైతే ఈ సెవెన్ రోడ్డు దగ్గరలో ఉన్నాం కదండి. ఇక్కడైతే మనకి బాలకృష్ణ గారి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఏరియానైతే కేటాయించారండి, ప్లేస్ని అయితే. అది ఇక్కడే అన్నమాట.